Hi guys, welcome to Mouni's kitchen. ఇవాళ ఈజీగా చేపల పులుసు ఎలా చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. ముందుగా ఆనియన్స్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడుగా కట్ చేసుకోండి. కొన్ని అల్లం వెల్లుల్లి తీసుకొని రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలి. జీలకర్ర మెంతులు వేయించి పొడిలాగా చేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండుని తీసుకొని వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. చేప ముక్కల్ని తీసుకొని రుచికి తగ్గ red chilli powder, salt, garam masala, మెంతి పొడి, జీలకర్ర పొడి, పసుపు, ఆయిల్, నిమ్మరసము పోసి బాగా మిక్స్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. చేప ముక్కలకి బాగా కారం పట్టేలాగా ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా మిక్స్ చేస్తూనే ఉండాలి. తర్వాత హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచండి. ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఆనియన్ని డైరెక్ట్ స్టవ్ మీద పెట్టి కాల్చకూడదు, అది హెల్త్కి మంచిది కాదు. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ తీసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందాక దంచుకున్న వెల్లుల్లి వేసి ఫ్రై చేయాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక ఇందాక మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసి అది కూడా ఫ్రై అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే ఉంచాలి ఇది మొత్తము. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. ఇందులోనే కొంచెం జీలకర్ర పొడి, మెంతి పొడి వేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో పోసుకోవాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చేప ముక్కల్ని మళ్ళొకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ చేప ముక్కల్ని ఇందాక చేసుకున్న సూప్లో వేయాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ సూప్లో వేసాక చేప ముక్కల్ని అస్సలు కలపకూడదు ఫైవ్ మినిట్స్ దాకా. చేప ముక్కలు అనేవి తొందరగా ఉడుకుతాయి. మనం ఎక్కువసార్లు దాన్ని అటు ఇటు అంటే చేప ముక్క విరిగిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. తర్వాత కొంచెం ఫిష్ మసాలా అండ్ కొత్తిమీర ఆకు వేసుకుంటే మన చేపల పులుసు అనేది రెడీ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే please do subscribe. Thank you for watching.